పెద్దగా అరిచి ఆడుకుంటుంటే మహాస్వామి వారు ఆ పిల్లలి పిలిచారు పిలిచి ఎలా మీరిద్దరు ఆడుకుంటున్నారు మీకు పాఠం చెప్పవలసిన అధ్యాపకుడు రాలేదా అని అడిగాడు ఒక పిల్లవాడు అన్నాడు ఇంకా మా అధ్యాపకుడు రాలేదంటే అందుకు ఆడుకుంటున్నావు అన్నాడు రెండో పిల్లవాడు అన్నాడు అధ్యాపకుడు వచ్చారు పాఠం చెప్తున్నారు మాకే ఆడుకోవాలనిపించి పాఠం వినకుండా బయటికి వచ్చి ఆడుకుంటున్నాం స్వామివారు తెల్లబోయారు వీడు నా దగ్గరికే వచ్చి ఇద్దరు పిల్లలు చెప్తున్నారు ఏది ఇందులో నిజం అని వాళ్ళిద్దరిని కూర్చోండి అన్నారు పక్కన ఉన్నటువంటి అంతేవాసిని పిలిచి పాఠశాలలోకి వెళ్ళి వీళ్ళిద్దరికీ పాఠం ఎక్కడ నేర్చుకుంటున్నారు మిగిలిన పిల్లలతో ఆ అధ్యాపకుడు వచ్చా రాలేదా చూసి రండి అన్నారు వాళ్ళు వెళ్ళి చూసి వచ్చి అన్నారు వీళ్ళ అధ్యాపకులు రాలేదండి అన్నారు అంటే స్వామివారు అన్నారు ఎరా మీ అధ్యాపకుడు రాలేదట కదా వీడు నిజం చెప్పాడు రాలేదని నువ్వు అధ్యాపకులు వచ్చారు పాఠం చెప్తున్నారు మాకే ఆడుకోవాలనిపించి బయటికి వచ్చి అని చెప్పావు ఎందుకు చెప్పావు అని అడిగాడు అయితే రెండో వాడు అన్నాడు గురువు దైవంతో సమానం గురువే దైవం అయినప్పుడు ఏదో కారణం చేత మా గురువు గారు వచ్చి ఉండరు మా గురువు గారు రాకపోతే మేము కూర్చుని పాఠం వల్ల వేయకూడదా నేను ఆడుకున్నందుకు మా గురువు గారి కీర్తి తగ్గిపోయేటట్టుగా మా నా మీ దగ్గర మా గురువు గారు రాలేదని చెప్పడం కన్నా మా గురువు గారు వచ్చారు మేమే ఆడుకుంటున్నామని నా మీద నింద వేసుకోవడానికి సిద్ధపడ్డాను తప్ప నా గురువుకి వ్యతిరేకంగా చెప్పడానికి నాకు నోరు రాలేదని వీడు రా నిజమైన శిష్యుడు వీడు భవిష్యత్తులో ప్రకాశిస్తాడు రావిడికి గురువు అర్థమయ్యాడు ఇంకా జ్ఞానం వస్తుంది వీడికన్నారు మహాస్వామి గురువు మీద ఉండవలసిన నమ్మకం అని అందుకే గురువు గొప్పవాడా శిష్యుడు గొప్పవాడా అంటే గురువు గొప్పతనం వల్ల కాదు శిష్యుడి గొప్పతనం ఉండేది ఆయన గురువు అనుకున్న వాడెవడో వాడు శిష్యుడు ఆయన గురువు అని అనుకుంటే యువతల వాడు లఘు అని గుర్తు లఘువు అంటే నేను చిన్నవాణ్ణి నేని అలా అయితే సాక్షాత్ భగవంతుని యొక్క అవతారం దత్తాత్రేయ స్వామి వారు మూడు మూర్తుల యొక్క సమాహార స్వరూపం అటువంటి వారికి ఇరవై నాలుగు మంది గురువులు ఉన్నారు అందులో ఒక వేస్య కూడా ఉంది అప్పుడు దేశ్య ఎంత జ్ఞానం కలిగిందని దత్తాత్రేయులు వారిని ఉద్ధరించింది అని అడగవలసిన ప్రశ్న వస్తుంది కాదు గురువు అంటే గురి మా గురువు గారు దైవం అంతే మా గురువు గారు ఏమి చెప్పారో నేను అదే పాటిస్తాను ఇప్పుడు గురువు గారికి ఎంత తెలుసు కాదు గురువుని నమ్మిన శిష్యుడు గురువుని నమ్మినందుకు ఉద్ధరింపబడతాడు అసలు ఉండవలసిన మొదటి నమ్మకం దేని వలన అంటే గురువు గారి మీద ఉండాలి నాకు జీవితంలో గురువుని అనుభవించడం కన్నా గురువు మాట వినడం కన్నా గొప్పది ఇంకొకటి లేదు నేను ఎంత వాడను పక్కన పెట్టేసేయండి అవన్నీ మిగిలిన సందర్భాల్లో గురువు గారి దగ్గర నిలబడినప్పుడు కింకరుణ్ణి అందుకే విశ్వామిత్రుడు పిలిస్తే రామలక్ష్మణులు వెళ్ళారు అప్పుడే ఆ మారీచుణ్ణి మానవాస్త్రంతో కొట్టాడు ఆ కాటకని సుభాహిని సుబాహుణ్ణి చెప్పాడు అయినా విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళినప్పుడు చేతులు కట్టుకుని తల వంచుకుని అన్నాడు సముపస్థిత అన్నాడు మీరు శాసించండి హే బ్రహ్మన్ గురుదేవా అందుకే చాలా చోట్ల రామాయణంలో ఎక్కడ గురువు గారు విశ్వామిత్ర అంటే హే బ్రహ్మన్ అంటుంటాడు గడిచి విడుతున్నటువంటి త్రిమూర్త్యాత్మక స్వరూపమా ఓ గురువా ఓ పరబ్రహ్మమా నా కంటి ముందు నడిచి పెడుతున్నటువంటి కరణచరణాదులతో కూడుకున్నటువంటి పరతత్వమా మీ ముందు వచ్చినప్పుడు నేను కింకరుణ్ణి మీకు పక్కకి వెళ్ళినప్పుడు రాజకుమారుణ్ణేమో అవన్నీ వదిలిపెట్టండి అవి మీరిచ్చిన అనుగ్రహం తప్ప నేను మీ దగ్గర ఉన్నప్పుడు మాత్రం మీ కింకరుణి మీ కింకరుడిగా నా కర్తవ్యం ఏమిటో తెలుసా మీరు ఏది ఆజ్ఞాపిస్తే అది చేయడం నేను నా దగ్గర ఒక కింకర్ ఉన్నాడు అనుకోండి నేను ఎక్కడి నుంచి ఒక పటం పట్టుకొచ్చి గోడకి ఇక్కడ పెడితే బాగుంటుంది అన్నాను అనుకోండి మీ ముఖం మీకేం తెలుసు ఇక్కడ పెడితే బాగుండదు ఇక్కడ పెడితే బాగుంటుంది అనడు కింకర్ ఆయనకి ఇక్కడ పెడితే బాగుంది అంతే వాడు బల్ల వేసుకుని పైకి ఎక్కి ఆ పటాన్ని అక్కడ కొట్టా అయ్యగారు బానే కొట్టారా అని అడుగుతాడు బాగుందిరా అంటే వెళ్ళిపోతాడు వాడికి మనసులో ఇక్కడ ఉంటే బాగుంటుంది అనిపించినా వాడు అనడు ఆయనకి అక్కడ ఉంటే నచ్చింది నాకు అంతే ఆయనకి నచ్చితే నాకు నచ్చినట్టే నా అభిప్రాయం కాదు చల్లవలసిందే ఆయన సంతోషించాలి గురువు దగ్గర ఉన్నప్పుడంతే గురువు గారు సంతోషించారా లేదా ఇంకొకటి ఉండదు ఆజ్ఞాపయ వై శాసనం కరమామకి లోకంలో ఎవరు చెప్పిన సలహా గురువు గారు చెప్తే శాసనం అది ఎవరికి గురువు మీద నమ్మకం ఉన్నవాడికి ఎప్పుడు అన్వయం అవుతాయి ఇవి అంటే అసలు గురువు గారి మీద నమ్మకం ఉండే అంటే కానీ నోటితో గురువు గారు అని పిలిచి ఆ నమ్మకం లేనప్పుడు ఎలా అన్వయం అవుతుంది అవదు ఆ నమ్మకం నీకు ఉండాలి శ్రద్ధ అన్న మాట సాయిబాబా గారు అంటున్నారు అంటే దాని వెనక అర్థం ఏమిటంటే మనుష్యుడిగా పుట్టావు కాబట్టి నువ్వు ముందు పొందవలసింది మిగిలిన ప్రాణులు పొందలేనిది గురువు ఎందు నీకు ఆ నమ్మకం ఉండాలి ఆ నమ్మకము గురువు ఎందుంటే గురువు ఎప్పుడూ శాస్త్రమే మాట్లాడతాడు శాస్త్రమును దాటి గురువు ఏం మాట్లాడతాడు కాబట్టి శాస్త్రము మీద నమ్మకం ఉండాలి నేను ఏది చేసినా శాస్త్రాన్ని నమ్మి బ్రతుకుతాను మరి అటువంటిప్పుడు ఈ పక్కన సబూరి అన్న మాట ఎందుకు వచ్చింది అంటే శాస్త్రమును గురువు గారిని నమ్మి ఆచరించినటువంటి కర్మల వలన ఫలితము వెంటనే కనపడకపోవచ్చు నేను ఒక గంభీరమైన విషయాన్ని ప్రస్తావన చేస్తున్నాను మీరు కొంచెం సావధానంగా పట్టుకోవాలి గురువుగారు శాస్త్రము చెప్పిన కర్మలు చేస్తే మీకు ఫలితం ఉత్తర క్షణంలో అక్కడ కనపడుతుంది అని అన్ని వేళలా చెప్పడం కుదరదు కానీ గురువు గారిని శాస్త్రాన్ని వదిలిపెట్టేస్తే ఉత్తర క్షణ ప్రయోజనం కలిగేటటువంటి కర్మలకు నుండి తీరుతాయి అవి నిషిద్ధ కర్మలు అంటారు అందుకే మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే గురువు గారు అస్తమానం పిలిచి పరద్రవ్యాణిలోష్టవే నీది తప్ప అన్యుల సొమ్మకు ఆశపడదు నీది కానిది నీకొద్దు నీకు ఏది భగవంతుడిచ్చాడో దానితో తృప్తి గమదు అని చెప్తున్నారు అనుకోండి తలమూపుతూ అలాగే గురువు గారు అలాగే గురువుగారు అనడం వేరు కానీ అలా నడిచి వెడుతున్నప్పుడు ఈ ఎర్రటి తివాచి మీద ఒక బంగారుపు గొలుసు ఒకటి నాకు మెరిసిపోతూ కనపడింది అనుకోండి ఈ ప్రవచనం అయిపోయిన తర్వాత ఎవ్వరూ వేదిక మీదకి రాకముందు నేను ఆ గొలుసు ఎవ్వరూ రావట్లేదు కాబట్టి ఒక్కడే చూశాను కాబట్టి తీసి జేబులో వేసుకోవడం ఎలా అని నాకు ఆలోచన వచ్చింది అనుకోండి మీరు ఇప్పుడు ఒక్కటి గమనించండి పవిత్రమైన సభలో మీ మీద పెట్టడం ఇష్టం లేక నా మీద పెట్టుకో మాట్లాడుతున్నా నేను అటువంటి నీచుణ్ణి కాను కానీ నా మీద పెట్టుకోవాలి కాబట్టి పెట్టుకొని చెప్తున్నా ఆ గొలుసు తీసుకోవాలి అని అనిపించినప్పుడు నేను ఒక్క నిమిషం మా గురువు గారిని శాస్త్రాన్ని మర్చిపోయాను అనుకోండి నాకు ఉత్తర క్షణం ఓ నాలుగు తులాలో ఐదు తులాలో పత్తులాలలో గొలుసు దొరికింది ప్రయోజనం ఉంది గురువు గారు చెప్పారు వరద్రవ్యాష్టవత్ నీది కాని దాని గురించి నువ్వు ఆలోచించద్దు బ్రహ్మహేమ నీచ పంచమహాపాతకాల్లో ఒకటి నీకెందుకు రా పని అని చెప్పారు గురువు గారు కాబట్టి గురువు గారు చెప్పారు గురువు గారు చెప్పింది సత్యం శాస్త్రం చెప్పింది సత్యం నేను తీసుకోన గొలుసు నేను లేచి వెళ్ళి అందరికీ చూపించి అమ్మా ఎవరిదో గొలుసు పడిపోయింది తీసేసుకోండి అని చెప్పి నిర్వాహకులకిచ్చి వెళ్ళిపోతాను ఇప్పుడు ఒకటి ఆలోచించండి మా గురువు గారు చెప్పిన మాట శాస్త్రం చెప్పిన మాట నమ్మి నేను ఈ బంగారం గొలుసును ఎత్తి మీకు చూపించి నిర్వాహకులకు ఇచ్చి వెళ్ళిపోతాయి ఏ ఫలితం వస్తుంది అని అడిగారు అనుకోండి గురువాక్యాన్ని శాస్త్రవాక్యాన్ని నేను పాటించాను కాబట్టి ఈశ్వరుడు యొక్క అనుగ్రహం నాకు కలుగుతుంది అక్కడ ఏమైనా ప్రత్యక్షంగా దానికి ప్రమాణం ఉందా అలా ప్రత్యక్షంగా భగవంతుడు కనపడి రే నువ్వు చేసిన పనికి ఇదిగో నేను రాస్తున్నాను రా అప్పుడు నిన్ను అనుగ్రహిస్తాను రా అని ఎలా చెప్తాడా సాక్షి గణపతి అలా ఏముండదు కానీ బంగారం కొలుసు తీసుకుంటే గురువుగారి మాట శాస్త్రమాక్కు పక్కన పెట్టి ఉత్తర క్షణం ప్రయోజనం కనపడింది శ్రద్ధ అన్న మాటలో అంతర్లీనమైన విషయం ఏమిటంటే రెండిటి మధ్య ఒరిపిడి వచ్చినప్పుడు రెండిటి మధ్యలో ఒరిపిడి వచ్చినప్పుడు నేను శాస్త్రమాక్కుని గురువాక్కుని పట్టుకుంటాను తప్ప నేను అప్పటికప్పుడు కలిసి వచ్చేటటువంటి ప్రయోజనాన్ని మాత్రం నేను పట్టుకోను నేను వదిలేస్తాను అందుకే ఇంద్రియాణి బలిష్టాని ననియుక్తాని మానద అపక్వస్య ప్రకర్వంతి వికారాం స్థాననీకచ భ్రమన్ సర్వతీర్థేషు స్నాత్వా పునః పునః నిర్మలం తావత్ సర్వం నిరర్థకం అంటాడు వ్యాసు మనస్సు నిర్మలం కావాలి గురువు గారు చెప్పారు అలాగే బ్రతుకుత అంతే అనుకున్నవాడెవరో వాడు మాత్రమే నిషిద్ధ కర్మని భ్రంజించగలడు ఇంద్రియములను నిగ్రహించగలను సముద్రం శక్తి లేక చెలియలికట్టి దా చెలియలి కట్ట దాటి ఊరి మీద పట్టలేదు సముద్రం తలుచుకుంటే నేను ఊరి మీదకి వెళ్ళాలి అనుకుంటే ఉత్తర క్షణం ఓళ్ళని ఓళ్లని జలప్రలయంలో కప్పేయగలం కానీ ఒడ్డు వరకు మాత్రం కెరటాలు వచ్చి ఆడుకున్నట్టుగా వెనక్కి వెళ్ళిపోతున్నాయి చెలియలికట్ట కట్ట నేను ఇది దాటను అని సముద్రం నియమం పెట్టుకుంది కర్మేచ అర్ధేచ కామీచ నాతిచరామి చర్యని కట్ట అందుకే స్నాతకం ముందు చేస్తారు గురువు దగ్గర ప్రమాణం చేస్తున్నావు శాస్త్రాన్ని ప్రమాణం చేసుకుంటున్నావు గురువాక్యములను ప్రమాణం చేసుకుంటున్నావు అలాగే బ్రతుకుతాను అంటున్నావు అలా బ్రతుకుతాను అని నోటితో అండం కాదు అవి నేను ఆచరిస్తే తరిస్తాను అని చెప్పి వాటికన్నా వ్యతిరేకంగా ప్రవర్తించకుండా నీకు ఏదైనా దాని వలన ప్రయోజనము కలుగుతోందని అనిపించినా నాకు అక్కర్లేదని విడిచిపెట్టేసిన వాడెవరో వాడు శ్రద్ధ కలిగిన వాడు వాడే ధర్మా